టీమిండియాలో బెస్ట్ ఫీల్డర్ ఎవరైనా ఉన్నారంటే అది తక్కువ మనకు గుర్తొచ్చేది విరాట్ కోహ్లీ. ఎందుకంటే విరాట్ కోహ్లీ అసలు ఊహించని క్యాచెస్ పడతాడు. తను పట్టిన క్యాచెస్ అసలు మొత్తం మ్యాచ్కే హైలైట్ అయిపోతుంటాయి. కానీ నిన్నటి మ్యాచ్లో ఒక సింపుల్ క్యాచ్ని నేలపాలు చేశాడు. నిన్న భారత్ అలాగే ఆఫ్ఘనిస్తాన్ జట్ల మధ్య సూపర్ 8 మ్యాచ్ జరిగింది. భారత్ గెలిచింది. అదంతా పక్కన పెట్టేస్తే ఈ మ్యాచ్లో విరాట్ కోహ్లీ లాంటి బెస్ట్ ఫీల్డర్ క్యాచ్ వదిలేయడం చర్చనీయాంశంగా మారింది. ఇప్పటికే బ్యాటింగ్లో రన్స్ చేయలేక కాస్త ఇబ్బంది పడుతున్న కోహ్లీ ఇలా ఫీల్డింగ్లో కూడా చెత్త ప్రదర్శన కనిపిస్తూ ఉండడం ఒక్కసారిగా అక్కడ అభిమానులను జీర్ణించుకోకపోవడం పక్కన పెట్టేస్తే క్యాచ్ డ్రాప్ అయినప్పుడు టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మ అయితే ఊహించని రియాక్షన్ ఇచ్చాడు. ఏంటి కోహ్లీ ఇది, నువ్వు కూడా ఇలా పట్టుకోకపోతే ఎలాగా అన్నట్టుగా ఓ రియాక్షన్ అనమాట. హర్షదీప్ సింగ్ వేసిన ఇన్నింగ్స్ మూడో ఓవర్ నాలుగో బంతికి ఆఫ్ఘనిస్తాన్ ఆటగాడు ఇబ్రహీం జద్రాన్ బ్యాక్వర్డ్ పాయింట్ దిశగా మంచి షాట్ ఆడాడు. అయితే అది నేరుగా కోహ్లీ చేతిలోకి వెళ్ళింది. ప్రపంచంలోనే బెస్ట్ ఫీల్డర్స్లో ఒకడైన కోహ్లీ చేతిలోకి వెళ్తుంది కాబట్టి అది వికెట్ పడుతుంది అనుకున్నారు. కానీ ఎంత వేగంగా కోహ్లీ చేతిలోకి దూసుకెళ్ళిందో అంత వేగంగా చేతులు తగిలి కింద పడిపోయింది. కోహ్లీ నుంచి ఒక క్యాచ్ డ్రాప్ అయింది. అప్పటికే ఒక వికెట్ కోల్పోయి ఇబ్బందుల్లో ఉన్న ఆఫ్ఘన్కు మరొక షాక్ ఇవ్వడంలో కోహ్లీ విఫలమయ్యాడు. దాంతో అది నమ్మలేకపోయిన రోహిత్ శర్మ రెండు చేతులు తల పట్టుకుని ఏంట్రా బాబు ఇది అన్నట్టుగా ఒక ఎక్స్ప్రెషన్ ఇచ్చేశాడు. దీంతో ఇది కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారిపోయింది. ఆ తర్వాత విరాట్ కోహ్లీ కూడా రోహిత్ శర్మను చూస్తూ పొరపాటయింది అన్నట్టుగా ఒక ఎక్స్ప్రెషన్ ఇచ్చాడు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.